Hi, hello, welcome back to our channel Agriculture Today Telugu. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. అదేంటంటే రీసెంట్గా మన ఛానల్లో ఒక వీడియో అంటూ అప్లోడ్ చేసామండి. ఏంటంటే బ్రాయిలర్ చికెన్ బెటరా, నాటుకోడి చికెన్ బెటరా అని ఆలోచిస్తే చాలా తక్కువ కాస్ట్లో బ్రాయిలర్ అయితే మనకు దొరుకుతుందని చెప్పి చాలామంది కూడా దానికే ప్రిఫరెన్స్ చేస్తున్నారు. దానివల్ల ఎంత ప్రమాదం అనేది ఆ వీడియోలో అయితే మనం చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, లేడీస్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ కొన్ని అయితే పర్టికులర్గా బ్రాయిలర్ చికెన్ తినడం వల్ల చాలా వస్తున్నాయండి. సో అది నేను అవాయిడ్ చేయడానికి అనేసి నేను ప్రత్యేకించి నాటుకోళ్ళు పెంచడానికి అయితే నేను ప్రయత్నం చేశాను. బట్ ఇందులో చాలా సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి. సో అలాంటి విశేషాలతో అంటే వాటికి పెట్టే మేత కానీ, నెక్స్ట్ వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటివన్నీ కొన్ని అయితే నేనైతే ఫేస్ చేశాను. గత 6 నెలల నుంచి నాకు తెలిసినటువంటి ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు వీడియోలు ఏ విధంగా అయితే చూసి ఆదరించారో ఈ వీడియోను కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారని నేను విన్నవించుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందుగా ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎప్పుడైనా సరే లైక్ చేయాలనిపించినట్లయితే లైక్ చేసి అదేవిధంగా షేర్ చేస్తారని, ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మీకైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా మనం వర్క్ చేసేటప్పుడు రియల్గా చెప్తున్నాను వినండి, మనం చేయగలిగే పని మాత్రమే చేయండి. కానీ మనం కూర్చొని వేరే వాళ్ళకి అప్పచెప్పేసి మనం పని చేద్దామనేసి అనుకుంటే మాత్రం ఏ విషయంలో కూడా, ముఖ్యంగా అగ్రికల్చర్కి సంబంధించిన ఏ విషయంలో కూడా చేయడానికి అయితే అవ్వదండి. ఎందుకంటే వాటి యొక్క లోటుపాట్లు తెలియాలనుకుంటే మనం పర్టికులర్గా ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ ఖచ్చితంగా వాటిని గమనిస్తూ ఉండే. పర్టికులర్ కోళ్ళ విషయంలోనైతే ఇంకా దారుణం. వీటిని కానీ మనం అబ్జర్వ్ చేయనట్లయితే ఒక దేనికి చిన్న వైరస్ లాంటిది కానీ సమ్ ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం చూసుకోకపోతే 2 డేస్లోనే ఓవరాల్గా కోళ్ళన్నీ కూడా మొత్తం డెడ్ అయిపోయే అవకాశం ఉంది, చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా. సో ఇలాంటి విషయాలు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను అయితే చెప్తున్నాను, బట్ ఈ విధంగా చేయాలని మాత్రం మీకు ఎవరికి రికమెండ్ అయితే నేను చేయనండి. ఎందుకంటే ఈ ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మీకు చెప్తాను. సో అసలు విషయానికి వద్దాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా అగ్రికల్చర్ కానీ, కోళ్ళు పెంచడం కానీ, లేదా ఆవులు ఇలాంటివి అయితే మాత్రం పెంచాలనే ఆలోచన నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది. సో ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాను. యూట్యూబ్లో వీడియోలు గట్రా ఇలాంటివన్నీ చూడడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఓకే నేను కూడా కోళ్ళు పెంచడం అనే ఉద్దేశంతో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఒక 11 కోడి పిల్లలు తీసుకొచ్చి లాస్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి టైంలో వేసానండి.
వేసాము. ఒక 2 monthsకి బాగానే పెరిగాయి, 1 కిలో వెయిట్ కంటే ఎక్కువ వచ్చాయి. బట్ గేట్ అది సరిగా క్లోజ్ చేయకపోవడం వలన మాకు తెలియకుండానే లోనికి డాగ్స్ ఎంటర్ అయిపోయింది. ఎంటర్ అయిపోయి తెల్లవారింటికి మొత్తం అన్నిట్లు కూడా ఓన్లీ ఒక్కటి ఉంచేసి మిగతా అన్నిట్లు కూడా పట్టేసి వదిలేసిందండి. సో అవన్నీ చనిపోయి నిజంగా చెప్పాలంటే చాలా బాధ అనిపించింది. అది ఇప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా కోళ్ళు పెంచాలంటే ఏం చేయాలి? అవుట్ సైడ్ పూర్తిగా వదలలేము, అలాగని లోపల కూడా క్లోజప్లో ఉంచలేము. సో ఇలాంటి ఆలోచన నుంచి వచ్చిందే ఈ కింద ఇప్పుడు చూపిస్తానండి. ఈ బ్యాక్ సైడ్ ఉంది. ఎలాంటి ఆలోచించి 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 మా చుట్టుపక్కల ఫెన్సింగ్ చేసినటువంటి ఒక ఫెన్సింగ్ ఏరియాను ఒకటే నేను తయారు చేసుకున్నాను. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. చూడండి, చుట్టుపక్కల కూడా ఒక నెట్ ఒకటి మేము సేఫ్టీ పర్పస్లో ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పైన కూడా సేఫ్టీ కోసం నెట్ ఏర్పాటు చేసాము. సో వర్షం పడినప్పుడు కానీ అదేవిధంగా సమ్మర్లో కానీ నీడగా ఉండేటట్టుగా ఒక షెడ్ కూడా ఏర్పాటు చేసాం. దాని చుట్టూ కూడా వెంటిలేషన్ అది ఉండాలని చెప్పేసి అక్కడ చిన్న జాలు ఒకటి ఏర్పాటు చేసాం. నెక్స్ట్ ఏంటంటే చూడండి, చుట్టుపక్కల కూడా చెట్లు కూడా నీడ పర్పస్లో సమ్మర్లో చాలా హెవీగా ఎండ వస్తుంది కదా, ఆ ఎండ కోసం అనేసి ఎండ నుంచి చల్లదనం కోసం చుట్టుపక్కల చెట్లు వేసాము. సో వాటి వల్ల కూడా సేఫ్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇంతకుముందు వీడియోలోనే బ్రాయిలర్ చికెన్ బెటరా నాటి చికెన్ బెటర్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసాము. అసలు యాక్చువల్గా బ్రాయిలర్ చికెన్లో వ్యాక్సినేషన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ అంటే 45 డేస్లో అది సింపుల్గా పెరుగుతుంది అనే ఉద్దేశంతో లాభదాయకంగా మార్చడం కోసం వాళ్ళు బ్రాయిలర్ చికెన్ పెంచుకుని దానికి వ్యాక్సిన్స్ ద్వారా అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వ్యాక్సిన్స్ వేసి పెంచుతున్నారు. కానీ నాటుకోళ్ళు అయితే అలాంటిదే ఉండదు. ఇది మినిమం ఒక 1 year పెరిగితే కానీ ఇది పెరగదు కదా. సో ఆ విధంగా ఆలోచించి మనం పెంచలేమా, పెంచితే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఇలాంటివన్నీ ఆలోచించి నేనైతే మాత్రం ఈ నాటుకోళ్ళు పెంచడానికి ప్రయత్నం చేశానండి. సో ఫ్రెండ్స్, పైన చెప్పుకున్నాం కదా, స్టార్టింగ్ కోళ్ళు పెంచాలనే ఉద్దేశంతో ఒక 11 పిల్లల్ని కొన్నామని చెప్పాను. అందులో 10 కోళ్ళని కుక్కలు పట్టేసేయండి. అందులో ఒక్కటి మాత్రం మిగిలింది. చూడండి, ఆ బ్లాక్ది అది ఒక్కటే మిగిలింది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసేయండి. సో అది ఉంది కదా, ఆ బ్రౌన్ కలర్లో ఉన్నది. దాంతోపాటుగా ఒక 25 చిన్న పిల్లల్ని ఒక 1 month పిల్లల్ని కొన్నానండి, ఆన్లైన్లో కొన్నాను. బట్ వాటిని కూడా వీటితో పాటుగా కలిసి పెంచడం వలన అవి ఇవి కలిపి కొట్టుకొని చనిపోవడం జరిగింది. అంటే వేరువేరుగా పెట్టకపోవడం వల్ల, నేను స్టార్టింగ్ కదా అన్నీ కోడి పిల్లలే అనే ఉద్దేశంతో అన్నీ కలిపి ఒకే దీంట్లో ఉంచేసాను. బట్ వాటి వలన చాలా ప్రమాదం అంటూ జరిగిందండి. సో మీరు ఎవరైనా సరే ఆ విధంగా చేయాలనుకుంటే మాత్రం, అంటే వేరు వేరే వాటిని అయితే ఒకే దీంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా. ఆ తర్వాత ఏంటంటే ఒక చిన్న ఐడియా వచ్చింది, మన దగ్గర ఉన్న వాటితో మాత్రమే మనం ఏదైనా చేసుకుంటే కొంచెం బెటర్ అనే ఉద్దేశంతో ఇంటి దగ్గర ఉన్న పనికిరానటువంటి చీరలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం ఇలాగ చిన్న సెపరేట్, అంటే కోడి పిల్లల్ని తల్లి పెట్టిని సెపరేట్ చేసి ఇలా పెట్టినట్లయితే కొంచెం సేఫ్టీగా ఉంటుందని ఉద్దేశంతో ఇలా చేసింది. చేసిన దగ్గర నుంచి అప్పటి నుంచి మాత్రమే పిల్లలంటూ బతకడం జరిగింది. లేదంటే అంతవరకు ఏం చేయాలని ఆలోచించాం, కానీ ఎన్ని విధాల ప్రయత్నం చేసాను, చాలా పిల్లలు అయితే మాత్రం చనిపోయింది. సో వేరువేరుగా చేయాలనుకుంటే ఇలా సింపుల్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. దాన్ని సపరేట్గా కోలగుళ్ళు అవి కొంటే చాలా ఎక్కువ కాస్ట్ అయిపోతాయి అనేసి ఆలోచన కానీ ఉంటే మీకు చూపించాను కదా, అందులో ఒకటి మిగిలింది. ఆ మిగిలింది తీసుకొచ్చి అందులో వేసి వీటితో పాటుగా కొన్ని ఆన్లైన్లో కొన్నాను కదా, అవి ఇవి కలిసి పెరుగుతున్న టైంలోనే వేరేది కూడా తీసుకొచ్చండి. అవన్నీ వేసి ఇప్పుడు ఒక 6 months అయింది. ఆగస్ట్లో, లాస్ట్ ఇయర్ ఆగస్టు సెప్టెంబర్ టైంలో అవి తీసుకొచ్చేసాము. ఇప్పటికి 6 months అయింది. అంటే ఈ 6 monthsలో పెరిగినవి చూసారు కదా ఎంత ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇవి వెయిట్ కూడా తక్కువ ఉంటాయి. 6 months కంటే 1 kg పెరిగిద్ది. మినిమం 1 year అయినా సరే ఉంటే ఆ వెయిట్ పెరిగి కొంచెం స్ట్రాంగ్గా తయారవుతాయి. సో ఇప్పుడు తీసుకొచ్చిన 6 monthsకి ఆల్మోస్ట్ నాటు కూడా అయితే 6 monthsకి అయితే గుడ్లు పెడుతుందండి. చూద్దాం ఒకసారి ఎలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4 గుడ్లు పెడుతున్నాయి. ఇది కూడా ఆన్లైన్లో కొన్నదేనండి. గుడ్లు కూడా బాగున్నాయి, బాగానే పెట్టింది. ఆ పక్కది ఒకటి, ఇది ఒకటి పెడుతుంది. ఇందులో ఏంటంటే ఇందులో పెట్ట పిల్లలు ఎక్కువైపోయింది. వాటి వల్ల ఒకేసారి ఒకదానికొకటి పొడుచుకొని గుడ్లు పెట్టడం జరుగుతుంది. వీటికి ఏదైనా ఏర్పాట్లు అయితే చేయాలి. సో ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకోవడానికి అయితే మనం చెప్పాను కదా, మనం అయితే పర్టికులర్గా దగ్గరుండి ప్రతిదీని కూడా గమనిస్తూ చూడాలండి. గమనించకపోతే ఏమైందో చెప్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా, సో వీటికి మేత ఏంటి వేస్తారు అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. వీటికైతే మార్నింగ్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం, చిన్న చిన్న వీడియోలు కూడా పెట్టాను మన ఛానల్లో. ఏంటంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి అయితే మాత్రం మొలకెత్తిన గింజలండి. అందులో నేనైతే చేస్తున్నది గోధుమలు, గంట్లు, అదేవిధంగా చూడండి, ఇవి 3 రోజులు నానబెడితే 3 రోజులకైతే మాత్రం మొలక బాగా వస్తుంది. అవి మార్నింగ్ టైంలో వేస్తే నాకైతే వాటి వలన అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. సో మీరు కూడా ఇన్ కేస్ మీరు పెంచినట్లయితే మార్నింగ్ టైంలో మాత్రమే, ఇంకా మధ్యాహ్నం అంటే అన్నీ తింటాయి, బట్ చిన్నపిల్లలకి అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా హెల్తీగా అయితే పెరుగుతున్నాయి. కానీ నాటుకోళ్ళకి వాటికి కానీ ఇవి కానీ వేసినట్లయితే త్వరగా పెరగవు అని చెప్పేసి తెలిసింది. కానీ మనకి హెల్త్ ముఖ్యం కదా, సో హెల్త్ పర్పస్లో అవి అయితే మంచిదని చెప్పి ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నాను. మధ్యాహ్నం టైంలో మాత్రం ఒక్కసారి ఆడించిన ధాన్యాన్ని వేసినట్లయితే మంచిగా తింటాను, అదేవిధంగా బాగా పెరుగుతాను, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాలేదండి. అదే వీలైనట్లయితే నేనైతే ఎక్కువగా వీటికి గడ్డి, పచ్చగడ్డి, నెక్స్ట్ ఏంటంటే ఆకుకూరలు, తోటకూర కానీ లేదా నెక్స్ట్ పాలకూర అవి వేస్తే చాలా స్పీడ్గా తింటాయి. అలాంటివి వేస్తే అవి హెల్తీగా పెరుగుతున్నాయండి. ఎందుకంటే ఇవి అవుట్ సైడ్ ఏం తిరగలేదు కదా, అది కూడా చుట్టుపక్కల అంతా క్లోజ్ రావడం వల్ల అవుట్ సైడ్ ఏమి ఇవి తినడానికి అయితే అవకాశం దొరకట్లేదు. అదేవిధంగా ఈవినింగ్ టైంలో నేను ఉన్నట్లయితే కొంచెం అవుట్ సైడ్ ఓపెన్ ఏరియాకి వదిలేయడం జరుగుతుంది. వదిలేస్తే కొంచెం ఆట విడుపుగా ఉంటుంది కదా, అప్పుడు ఫ్రీ అవుతాయి. పూర్తిగా క్లోజ్ చేసి ఉంచడం వల్ల కూడా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఫుడ్ గురించి వాటి మేత గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు వాటర్ గురించి మాట్లాడదండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ టైంలో కూడా చాలా హెవీగా వాటర్ కన్జ్యూమ్ చేస్తాయి. సో వీటికైతే మాత్రం ముఖ్యంగా అల్లం, వెల్లుల్లి, పసుపు మిక్సింగ్ చేసి వాటర్ మరిగించి నేనైతే ప్రతిరోజు వీటికి వేస్తుంటాను. సో వాటి వల్ల కూడా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, దగ్గది రాకుండా ఉండి మంచిగా పెరిగే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా అయితే మాత్రం చిన్నపిల్లలకి ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకోవాలి. తీసుకోకపోతే స్టార్టింగ్ చెప్పాను కదా, చిన్నపిల్లలు అయితే చాలా చనిపోవడం జరిగింది వాటర్ ప్రాబ్లం వలన. సో ఫ్రెండ్స్, మీకైతే ఒక డౌట్ రావచ్చు, ఇలా క్లోజ్డ్లో ఉన్నాయి కదా, మొత్తం ఇట్లా వేస్టేజ్ అంతా ఎక్కడ ఉండిపోద్ది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ వీటికైతే మాత్రం మనం పర్టికులర్గా ఎవ్రీ వీక్ కానీ లేదా 2 వారాలకు ఒకసారి అయినా సరే పేడతో కల్లాపేస్తే మంచిదండి. దానివల్ల ఎటువంటి వైరస్లు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా చెప్పాను కదా, మనం పర్టికులర్గా ఉండి మార్నింగ్ ఈవినింగ్ వీటిని గమనిస్తూ ఉండాలని చెప్పేసి సంక్రాంతి టైంలో నేను ఊరు వెళ్ళడం కారణంగా ఇక్కడ ఇలా గుడ్లు పెడుతున్న కోడికి నెక్స్ట్ ఏంటంటే గుడ్లకు కూడా ఫుల్గా కోడిపిల్లలు అంటూ పట్టాయండి. వీటిని చాలా విధాలుగా ప్రయత్నం చేశాను, కోడిపిల్ల అయితే మాత్రం పోలేదు. అంటే ఏవేవో చిట్కాలు నాటు వైద్యం చేద్దామని ప్రయత్నం చేశాను, పోలేదు. కానీ ఫైనల్గా ఒక కెమికల్ వలన అయితే పోయాయి. బట్ ఆ కెమికల్ అయితే మీకు డైరెక్ట్గా నేనైతే చెప్పలేను. సో నార్మల్గా కోడిపిల్లలు పెట్టినప్పుడు మాత్రం మీరు మాత్రం ప్రయత్నం చేయొద్దు.
నార్మల్గా అయితే మాత్రం అవి అయితే పోవట్లేదండి. చాలా చిట్కాలు ప్రయత్నం చేసినా సరే అవ్వలేదు ఏవి కూడా. ఫైనల్ కెమికల్తో మాత్రమే అవి పోయాయి. సో నాటు వైద్యం చేసి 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 కూడా నేను పిల్లల్ని నెక్స్ట్ కోడిగుడ్లు కూడా పోయాయండి. చాలా బాధ అనిపించింది. అయితే ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, నేను ఆన్లైన్లో అయితే కొన్ని పిల్లలు ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే, స్టార్టర్ ఫీడ్ చిన్నపిల్లలు కదా చనిపోతాయని చెప్పి స్టార్టర్ ఫీడ్ వేయండి, లేదంటే చనిపోతే మీ దగ్గర ఉన్న ఫుడ్కి దీనికి తేడా వస్తుందన్నారు. బట్ మనం పెంచాలనుకున్నది నాటుకోళ్ళు పెంచాలనుకున్నాం కదా, సో that నేను ఆ స్టార్టర్ ఫీడ్ అంటే నేనైతే వేయలేదండి, బాగానే ఉన్న పిల్లల్ని. బట్ నేను చేసిన ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే వాటర్, అంటే వాటర్ మరిగించిన వాటర్ వేయకుండా నార్మల్ వాటర్. అప్పుడు ఏంటంటే ఆగస్టు సెప్టెంబర్ టైంలో వర్షాలు పడడం ఇలాంటి వాటి కారణంగా పైన చూపించాను కదా, అక్కడే ఉంచేవాడిని. స్టార్టింగ్ వాటర్ది నార్మల్ వాటర్ వేసేయడం కానీ, నీరు చేంజ్ చేయకపోవడం కానీ జరగడం వలన చాలా పిల్లలు వాటి వల్ల కూడా చనిపోయాయి. సో అవన్నీ తెలుసుకున్న తర్వాత మనం ఏం చేస్తే బెటర్ అని ఆలోచించిన తర్వాత ఈ ఫుడ్ చేంజ్ చేయడం కానీ, I mean starter feed ప్లేస్లో నేను నానబెట్టిన బియ్యం I mean ఆడించిన ధాన్యం వేయడము, నెక్స్ట్ ఏంటంటే మొలకెత్తిన గింజలు, గోధుమలు, గంట్లు, చోళ్ళు వేయడం కానీ, వీటి వలన కొంచెం హెల్దీగా పెరగడం కానీ ఇలాంటివన్నీ జరిగాయి. ఆ చోళ్ళు, గంట్లు, I mean చోళ్ళు అయితే ముఖ్యంగా వేయొద్దు అనేసారు, ఎందుకంటే అవి పెరగడానికి అవకాశం ఉండదు అని చెప్పారు. బట్ మనం పెంచాలనుకున్నది దేనికోసం, హెల్దీగా ఉండడం కోసం పెంచాలనుకున్నాం. అదేవిధంగా నాటుకోళ్ళు పెంచాలనుకున్నాం, బ్రాయిలర్ కాదు కదా. సో ఇవి 6 నెలలు చూపించాను కదా, 6 నెలలకి ఇవి ఎంత పెరిగాయి. ఓకే, నో ప్రాబ్లం, 1 year పెంచుదాం, ప్రాబ్లం ఉంది. కాకపోతే కొంచెం ఖర్చు అయితే ఎక్కువ అవుతుంది. బట్ మనం హెల్దీ ఫుడ్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏమాత్రం అయితే మనం చేయాలి కదా. సో నేనైతే తీసుకున్న ప్రికాషన్స్ అయితే అవండి. మీరైతే ఎక్కువగా వర్రీ అవ్వకుండా, ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా home food, I mean house purpose use చేసుకోవడానికి అయితే మాత్రం మీరైతే పెంచుకోవచ్చు. అదర్ పర్పస్లో అయితే మాత్రం ఈ విధంగా చేయకూడదు. వాళ్ళు పర్టికులర్గా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, వ్యాక్సిన్స్ అవి వేయాలనేసి అంటున్నారు. బట్ నేనైతే అవేమీ వేయలేదు ఇప్పటికొచ్చి. అదేవిధంగా ఏదైతే పిల్లకి ప్రాబ్లం వచ్చిందో మనం ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కొంచెం చెక్ చేసుకున్నట్లయితే ఒక హెల్దీ అంటే హెల్త్ బాగాలేనటువంటి పిల్లల్ని సెపరేట్ చేసి వాటిని కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే నా యొక్క ఒపీనియన్. అండ్ ఈ 6 monthsలో నేను చేసిన, I mean నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్పాను. అదేవిధంగా ఇది మీరు కనుక హౌస్ పర్పస్లో పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ హౌస్ పర్పస్లో కాకుండా పెంచి అమ్మదాం అనుకుంటే మాత్రం రియల్గా చెప్తున్నాను, చాలా టైం వేస్ట్. నెక్స్ట్ ఏంటంటే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒకసారి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే మొత్తం అన్ని కోళ్ళు కూడా చనిపోయే అవకాశం ఉంది.
సో ఫ్రెండ్స్, యాక్చువల్గా నాటుకోళ్ళ వల్ల ఎంత యూజ్ ఉందో అదేవిధంగా నష్టం కూడా ఉంది. ఎందుకంటే చాలా సింపుల్గా పెంచేద్దామనే ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేస్తున్నా. బట్ now ఇప్పుడైతే మాత్రం చాలా ఖర్చులు అయితే పెరగడం వలన నాకైతే అంతగా ఉపయోగపడట్లేదు. సో ఇక్కడ చూసారు కదా, షెడ్ అది మిమ్మల్ని వేసుకోమని కూడా నేను రికమెండ్ చేయను. మీకేంటంటే కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నట్లయితే చుట్టుపక్కల ఎలాగా క్లోజ్ చేసుకుని అందులో కొన్ని కోళ్ళు ఒక 2-3 తీసుకొచ్చి పడేసుకుంటే మన ఇంట్లో అవసరాల నిమిత్తం మాత్రం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్రాయిలర్కి వ్యాక్సిన్స్ అవి చాలా హెవీగా వేయడం వలన అదైతే తినకపోవడం చాలా బెటర్. నేనైతే ఇచ్చే సజెషన్స్ అయితే అవే. బ్రాయిలర్ అయితే మాత్రం ఎవరికి కూడా పెట్టొద్దండి, ముఖ్యంగా చిన్నపిల్లలకి పెట్టొద్దు. వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మీకు తెలుసు. కానీ ఏం చేస్తామండి, తప్పదు. ఇంకా బ్రాయిలర్ ఎట్టి పరిస్థితుల్లో తినాల్సిన పరిస్థితి. అంటే చికెన్ పూర్తిగా మానేయండి, ప్రాబ్లం లేదు. అంతేగాని బ్రాయిలర్ మాత్రం తినడానికి మీరు ప్రయత్నం చేయొద్దు. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు. రీసెంట్గా చాలా వీడియోలు చెప్తూనే ఉన్నారు. కానీ ఏం చేస్తామండి, తప్పదు. మన నోటికి మొక్క లేకపోతే అవ్వదు అనే ఉద్దేశంతో మనం ఖచ్చితంగా అది చేస్తున్నాం. ఉంటే కొనుక్కోండి, నాటుకోండి, లేదా ప్లేస్ ఉంటే పెంచుకోండి, అంతే తప్పించి తప్పదని చెప్పేసి 200కి 300కి తక్కువ కాస్ట్లో వచ్చేసిందని చెప్పేసి కొనేసి. బట్ యాక్చువల్గా కోడి పెరిగే కాలం అయితే మాత్రం 1 ఇయర్ కంటే ఎక్కువ పెరిగితేనే అది మన హెల్తీగా ఉంటుందండి. ఇదేంటి 45 డేస్లో పెరిగే బ్రాయిలర్ని మాత్రం ఖచ్చితంగా మీరైతే నమ్మొద్దు, 100% మీరైతే నమ్మొద్దు. తెలిసి కూడా తప్పు చేయొద్దు. పెంచుకుంటే పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదంటే పూర్తిగా చికెన్ మానేయండి.